నీ జీవితంలో ఏ సమస్య వచ్చినా నువ్వు తట్టుకుని ఎదుర్కోగలిగితే నువ్వు విద్యావంతుడు అని లెక్క. చిన్న సమస్య రాగానే మనం చేసే పని ఏమిటి? సీలింగ్ ఫేనాయ విద్మహే చున్నీ కంఠాయ ధీమహి తన్నో చావు ప్రచోదయాతు అయిపోయిందంతే. ఇందుకోసమా సీఏ? ఇందుకోసమా ఎంబీఏ ఇంజనీరింగ్? ఈ సీలింగ్ ఫ్యాన్ గురేసుకోవడానిక? నీకు వచ్చిన సమస్య నువ్వు పరిష్కరించుకోకపోతే ఎందుకు చదివినట్టు MBA? Managing, managing, what is managing? You can't manage your own life. నీ జీవితాన్ని నువ్వు మేనేజ్ చేయలేవా? ఆఫీస్ మేనేజ్ చేస్తావు, ఎక్కడి నుంచి చేస్తావు? అంటే భార్యతో ఎలా ఉండాలో, భర్తతో ఎలా ఉండాలో, తల్లిదండ్రులతో ఎలా ఉండాలో, అత్తమామలతో ఎలా ఉండాలో, విద్యార్థులతో ఎలా ఉండాలో నీకేం తెలీదా? అది నేర్చుకోవడం కదా. నీ జీవితంలో ఏ సమస్య వచ్చినా నువ్వు తట్టుకుని ఎదుర్కోగలిగితే నువ్వు విద్యావంతుడు అని లెక్క. చిన్న సమస్య రాగానే మనం చేసే పని ఏమిటి? సీలింగ్ ఫేనాయ విద్మహే చున్నీ కంఠాయ ధీమహి తన్నో చావు ప్రచోదయాతు అయిపోయిందంతే. ఇందుకోసమా సీఏ? ఇందుకోసమా ఎంబీఏ ఇంజనీరింగ్? ఈ సీలింగ్ ఫ్యాన్ గురేసుకోవడానిక? నీకు వచ్చిన సమస్య నువ్వు పరిష్కరించుకోకపోతే ఎందుకు చదివినట్టు MBA? Managing, managing, what is managing? You can't manage your own life. నీ జీవితాన్ని నువ్వు మేనేజ్ చేయలేవా? ఆఫీస్ మేనేజ్ చేస్తావు, ఎక్కడి నుంచి చేస్తావు? అంటే భార్యతో ఎలా ఉండాలో, భర్తతో ఎలా ఉండాలో, తల్లిదండ్రులతో ఎలా ఉండాలో, అత్తమామలతో ఎలా ఉండాలో, విద్యార్థులతో ఎలా ఉండాలో నీకేం తెలీదా? అది నేర్చుకోవడం కదా.